వస్తాయి మనకి, ధర్మవరం పట్లు వస్తాయి లేటెస్ట్ గా. వేలు స్పెషల్ స్పెషల్ గా పెట్టేస్తాం ఈరోజు.
శారీస్ పిక్స్ పెడతారా అన్న? మా శారీస్ పిక్స్ తీసి పెట్టేంత టైము లేదు, అంత ఇది లేదమ్మా. రావడం, బెయిల్ ఓపెన్ చేయడం, లైవ్ పెట్టేయడం, లైవ్లో అమ్మేయడం అంతేను. పిక్స్ అయితే ఉండవు. ఇప్పుడు మీకు కనిపిస్తున్న వాటిలో మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకుని స్క్రీన్ షాట్ పెడితే దాన్ని నేను మళ్ళీ రియల్గా మీకు ఇక్కడికిక్కడే ఫోటో కొట్టి పెడతాను. అంటే రియల్గా మీకు ఎలా ఉందని చూసుకోవడానికి. అంటే కొంచెం లైవ్లో మీకు బ్లర్ రావచ్చు, మసక మసకగా రావచ్చు, అంటే నెట్ మీకు అక్కడ తక్కువ ఉన్నప్పుడు. అదమ్మా.
వేరే అట్లా.
మధు వెంపాటి, పట్టు saris show me.
ఐటమ్ మిస్ అవ్వద్దండి. Okay okay okay.
Okay.
చాలా మంది మీ ఆశల కోరికల మేరకు ధర్మవరం పట్టు అనేది వచ్చేస్తుంది మన దగ్గరికి.
Sripathi, we don't know which saris to select, you please show separately each saree clearly.
Dharmavaram పట్టు ఆగయా.
అన్ని కుప్పలు కుప్పలు చూపించకుండా ఒక్కొక్కటి చూపిస్తే సెలెక్ట్ చేసుకోవడానికి బాగుంటుంది మాకు అని చెప్తున్నారు. మీరు అలా సవాలు కొట్టేసినట్టు వేయద్దు. ఇవన్నీ చూడండి, నిజమేనండి. మీరు thank you అండి, thank you. మీరు కామెంట్ పెట్టడం వల్ల Suggestion.
Thanks for your suggestion. మంచిగా సజెషన్ ఇచ్చారండి. అయితే మళ్ళీ మీరు
కరోనా టైంలో కరోనా సవాలు కదా గుట్టలేసినట్టు గుట్టలేసారు మా వాళ్ళు.
ఇదిగోండి, నిదానంగా చూసుకోండి ఒక్కోటి.
అక్కడే పెట్టు
సూపర్ గా ఉంటది కలెక్షన్ వచ్చేసి మీకు
అన్న. అది మళ్ళీ ఇది దాంట్లో కలర్స్
సూపర్ కలెక్షన్. ఇదిగోండి, ఈ ఆ శారీ అడిగారు ఏమండి మేడం గారు? ఇదిగోండి
అడుగుతా ఉంటారు లెక్క. అడిగే వాళ్ళు ఒకరు, తీసుకునే వాళ్ళు ఒకరు, కానీ అలా.
డిజైన్స్, శారీస్, కలెక్షన్స్ అనేది సూపర్ గా ఉన్నాయి.
ఫ్యాబ్రిక్ ఫ్యాబ్రిక్
మ్యాష్ మెలో, మ్యాష్ మెలో, మ్యాష్ మెలో, మ్యాష్ మెలోలో కూడా హెవీ మ్యాష్ మెలో అన్నమాట ఇది. ఇలాంటి డిజైన్స్ కొత్తదనంగా ఉంటాయి అన్నమాట. ఐటమ్ అనేది చూడొచ్చండి, కానీ ఇలాంటి కొత్త డిజైన్స్ చూడటం అనేది రేర్ గా వస్తుంటాయి. అమ్మ దాంట్లో డిజైన్స్ ఉన్నాయి కింద.
ఏమండి, 112 మంది ఉన్నారు, కనీసం లైకులు 67 మంది. లైకులు కొట్టండి, వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఒక లైక్ కొట్టండి.
ఇదిగోండి సార్, మీరు చెప్పిన విధంగానే మీకు ఒక్కొక్క శారీని మీరు చూసుకునేలాగా అన్నీ పెట్టామండి, డిస్ప్లే చేసాము. చూసుకోండి సార్, మీకు ఏమైనా నచ్చితే ఆర్డర్ చేసుకోండి.
ప్రియాంక సవాలు కొట్టాలా అని నవ్వుతుంది ప్రియాంక.
ఇదిగోండి, చాలా డిజైన్స్ ఉన్నాయి దీంట్లో, డిఫరెంట్గా ఉంది ప్యాటర్న్ కూడా. నిదానంగా చూసుకోండి అండి. ఇది ఒక డిజైన్, ఆ డిజైన్
Hi sir, good wow. అవునా, ఓకే. ఇంకా చూడండి, ఇప్పుడు మీకు అన్ని క్లియర్గా అన్నీ ఉన్నాయండి.
ఇదిగోండి ఇంకో డిజైన్ అండి. ఇది ఇంకో డిజైన్. లైట్ డిజైన్ కావాలంటే డైలీ
ఇక మీరు ఇప్పుడు స్క్రీన్ షాట్ చేసి మీకు ఏ కలర్ కావాలో ఆ కలర్ను టిక్ మార్క్ చేసి పెట్టచ్చు.
ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్, ఏ కలర్ కావాలంటే ఆ కలర్, మీకు అన్ని అవైలబిలిటీలో ఇస్తాం మనం. మ్యాష్ అది కూడా మ్యాష్ పడేరా.
ఇప్పటి వరకు లైక్ కొట్టిన వాళ్ళు లైక్ కొట్టేయండి.
ఇందాక ఈ వైలెట్ కలర్ అడిగారండి. వైలెట్ కలరే హైలైట్. మ్యాష్ మెలో మొత్తానికి వైలెట్ అనేది ఒక పెద్దమ్మ లాంటిది అనమాట.
శ్రావణి ఓకే, ఇంకా డిఫరెంట్ శారీస్ చూపించండి సార్. అన్నీ ఒకటే రోజు చూపించలేము కదమ్మా, డిఫరెంట్ శారీస్ రోజు వస్తూనే ఉంటాయి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో, నోటిఫికేషన్ ఆన్ చేసుకో తల్లి. లైవ్ పెట్టగానే నీకు నోటిఫికేషన్ వస్తుంది.
మధ్యాహ్నం ఒక లైవ్, రాత్రి ఒక లైవ్ ఉంటుందమ్మా.
అది మా మేడం గారు,
నువ్వు చూసినంత సేపు చూడొచ్చు.
ఓపికదారి మేడం గారు.
ఎన్ని డిజైన్స్ కావాలంటే అన్ని డిజైన్స్ చూసుకోండి, నిదానంగా చూసుకోండి. మీకు దేంట్లో కలర్స్ కావాలన్నా కూడా దాంట్లో మేము ప్రొవైడ్ చేయడానికి రెడీగా ఉన్నాము.
కాస్ట్ ప్లీజ్ 950 రూపాయలండి, all over India free shipping.
అన్నా ఇవి మళ్ళీ అవి మాత్రం అయిపోయావా?
ధర్మవరం పట్టు కూడా పెట్టచ్చు.
ఆహా, ఇవి మళ్ళీ అయిపోయినావా? ఇవి వరకు.
వరుసగా చూసుకుంటారు, అన్ని డిజైన్స్ కావాలంటున్నారు వాళ్ళు.
అదమ్మా చూడండి, ఒకసారి అన్ని తీసుకోండి. ఏదో violet colour, black sari, black sari super అసలు. దీన్ని చూస్తే ఎవరికి వదలబుద్ధి కాదు. మరి ఎందుకు ఇంతసేపు ఉంది ఆ శారీ. ఇది కూడా బాగుంది, brown colour.
Wine colour, pink colour,
ఇవన్నీ వేరే కలర్స్, డిజైన్స్ అన్ని కూడా మ్యాష్మెల్లోలే.
English colours matchings అన్ని మ్యాష్ మెలో కొత్త డిజైన్స్, అన్ని లేటెస్ట్ కలెక్షన్ కదా మొత్తం.
కిందన్నీ అడవులండి, ఇదండి ఫారెస్ట్, ఇక్కడే ఉంది జంగిల్ శారీ.
ఫారెస్ట్ డియర్ డిజైన్ అన్నమాట. డియర్ డిజైన్ అనేది ఫ్యూచర్ లో మంచి ట్రెండింగ్ డిజైన్ అవబోతుంది మనకి సంక్రాంతి లోపు.
ఒక్కసారి మొత్తం స్క్రీన్ షాట్ చేసుకొని అన్ని శారీలు కవర్ చేస్తున్నాను నేను ఇప్పుడు మీకు లైవ్లో. స్క్రీన్ షాట్ తీసి మీకు నచ్చిన శారీని టిక్ మార్క్ చేసి పెట్టండి, దాన్ని ఇంకా సపరేట్ చేద్దామండి.
అదండి.
ఓకే, ఇంకన్నీ తీసేస్తున్నాం పక్కకు.